యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల సమయంలో శుభాభివందనాలు తెలియచేసుకుంటున్నానండి. దేవుని వాగ్దానం చదువుకుందామా? రాబో కాలం నందు నీకు మేలు కలుగునని నమ్మిక ఉన్నది అని దేవుని వాగ్దానం రాయబడి ఉన్నది. రాబో కాలమందు ఏముంటుందంటండి, మీకు మేలు కలుగుతుంది అంటున్నాడు దేవుని వాగ్దానం ద్వారా. అంటే గడిచిన కాలంలో నువ్వు ఎంతో దుఃఖాన్ని అనుభవించుండొచ్చు, గడిచిన కాలంలో నువ్వు ఎంతో నష్టాన్ని అనుభవించవచ్చు, ఎంతో కష్టాన్ని అనుభవించవచ్చు, ఎంతో అనారోగ్యం పాలై ఉండొచ్చు, నీ స్థితిగతులు ఏమీ నీకు అనుకూలంగా లేకుండా పోయి ఉండొచ్చు. ప్రభువారు ఈ లోకంలో సంచారం చేసేటప్పుడు సమాజ మందిరపు అధికారి యొక్క కుమార్తెకి ఎంతో అనారోగ్యంతో మరణ పడకలో ఉన్నదండి. అటువంటి అప్పుడు ఈ సమాజ మందిరపు అధికారి యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వెళ్ళినప్పుడు మందిరపు అధికారి ఎదురు చూస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభువారికి ఈ మాట చెప్పాలని. ఏమని, నా కుమార్తెకి అనారోగ్యంగా ఉందని చెప్పడానికి ఎదురు చూస్తున్నప్పుడు ఆ అంతటిలోనే ఆ సమాజ మందిరపు అధికారి దగ్గరికి తన దగ్గర ఉన్నటువంటి పని వాళ్ళు వచ్చి, అయ్యగారు మీ కుమార్తె చనిపోయింది, ఇక నువ్వు యేసుక్రీస్తు ప్రభుని ఇబ్బంది పెట్టొద్దు అని వాళ్ళు చెప్పారండి. ఆ మాట విన్నటువంటి యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, ఆయన ఏం చేశాడంటే, నీ కుమార్తె చనిపోలేదు, నీ కుమార్తె బ్రతుకుతుందని దేవుడు చెప్పాడండి. ఆ యొక్క మాటకి ఆ సమాజ మందిరపు అధికారి అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోయి ఉండొచ్చండి. ఎందుకంటే మనుషులు వాళ్ళ యొక్క పని వాళ్ళు చెప్పినటువంటి మాట ఏంటి, నీ కుమార్తె చనిపోయినది, ఆ యేసయ్యని ఇబ్బంది పెట్టొద్దని వాళ్ళు చెప్పినటువంటి మాటని ఈ యొక్క సమాజ మందిరపు అధికారి ఎక్కడ కూడా చెవున పెట్టుకోలేదండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారే ఆ మాటను విన్నాడు. ఏమనంటే, ఆమె చనిపోలేదు కానీ ఆమె బ్రతికే ఉన్నదని చెప్పి.